మాస్టర్ నమస్తే.
ఆ నమస్తే నమస్తే.
మాస్టర్, ఈ బిగ్ బాస్ అప్డేట్ చూస్తున్నారా?
ఏదో ఒక్కసారి చూసా బ్రో, అంతే. మళ్ళా నేను కొన్ని కొన్ని మొన్న ప- మొన్న విన్ అయిన తర్వాత చూసిన అంతే.
విన్ అయిన తర్వాత ఈ అద్దాలు పలగడము, కొట్టడము, ఈ విన్నర్ పల్లవి ప్రశాంత్ అరెస్ట్.
ఆ,
మామూలుగా మనం బిగ్ బాస్ చూస్తాము, విన్ అయిన తర్వాత మామూలు సెలబ్రేషన్స్ అవన్నీ ఉంటే నెక్స్ట్ డే అన్ని ఆ, పెద్ద పెద్ద ఛానల్ అలా కనబడతారు సెలబ్రిటీస్ మన బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరు.
అవును. ఆ, అవును
సార్ అదే అదే లేదు, ఆ అమర్దీప్ ఎటు పోయినా తెలియదు, పల్లవి ప్రశాంత్ జైలుకు పోయిండు.
అవును.
ఆ మజాలి అనేది అనిపించలేదు మాస్టర్, మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఎక్కడ చూసినా బాగా చిల్లర గాళ్ళు ఎక్కువైపోయారు.
ఉమ్,
చిల్లర అంటే మొత్తం ఎక్కడ చూసినా చిల్లర గాళ్ళు, చేసే తక్కువ, ఆ చూసేది ఎక్కువ అన్నట్టు. ఎక్కడ చూసినా అరుపులు, కేకలు.
ఉమ్,
దీనివల్ల ఏమైతుందంటే ఇక ఏది కూడా నిలకడ లేకుండా అయిపోయింది అనమాట.
ఉమ్,
నిలకడ మీన్స్ అంటే ఒక్కరోజే ఇప్పుడు ఎంత పెద్ద సినిమా రిలీజ్ అయినా అది ఆ డేకే పరిమితమైనట్టు ఏదైనా ఆ డేకే పరిమితం అవుతుంది.
మ- ఉమ్.
ఇంకా అక్కడ వచ్చేటోళ్ళు ఏంటంటే ఫ్యాన్స్ తక్కువ, పక్కన పిక్ ప్యాకెట్స్ ఎక్కువ. అంటే జేబులు కొట్టేటోళ్ళు, ఎవడి దందా వాడిగా, దొంగలు.
సేమ్ సినిమా హీరో హీరోది రిలీజ్ అయితే వచ్చి గొడవ చేస్తుంటారు కదా, అలాంటి.
యా అట్లా ఈ ఏంటంటే ఇక దాన్ని గ- పెద్దగా చేయాలని చెప్పి, గొడవలు పెద్దగా చేయాలని చెప్పి కొంతమంది కొంతమంది జేబులు కొట్టేటోళ్ళు, ఇక ఎవరిది వాడు.
ఉమ్,
అందులో ఒకటి ఇప్పుడు ఎట్లా అయిందంటే ఆ ఇక సానుభూతి ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్.
పల్లవి ప్రశాంత్కి ఎట్లా అంటే బాగా సానుభూతి ఎక్కువైపోయింది.
అవునవును.
బాగా సానుభూతి ఎక్కువైపోయింది. ఇక జనాలు బాగా నమ్మిర్రు, గెలిపించారు.
ఉమ్, ఉమ్.
బాగా ఎట్లా అంటే ఇప్పుడు అదే జనం ఇప్పుడు ఆయన చేసిండా చేయలేదా అనేది జనాలకి ఎరక కాదు, ఆయనకి ఎరక కాదు. ఇప్పుడు ఆయన పేరు మీదనే కదా గొడవ చేసింది వచ్చి,
అవునవును మాస్టర్.
పేరు మీద అయితే గొడవ అయితే చేసింది ఆయన పేరు మీదనే. కానీ అది గొడవ జరగకూడదు. కానీ ఇంకా ఆ పిల్లగాడికి అదృష్టం అట్లా అంతే ఉంది. విన్ను కొట్టాలని ఉంది, జైలుకు పోవాలని రాసింది అంతే. దాన్ని ఎవ్వరు కూడా, ఏ దేవుడు రాసిన రాత ఎవరు కూడా చేయలేరంటారు చూసారా మార్పు.
ఉమ్.
అలా జరిగింది అంతే.
అంటే కొంతమందికి చి- ఇట్లా రాస్తుంటాడు కదా, అంటే కొన్ని పాస్ అవుతావు ఫెయిల్ అవుతావు అని, గెలుస్తావు ఓడుతావు అని, అదే అంటారు మాస్టర్.
ఫెయిల్ అవుతావు, అవును అంతే. ఇక అదే గెలుస్తావు ఓడుతావు, ఏది జరిగినా అతనికి మంచి జరిగింది అనుకోవాల్సిందే మనం కూడా. కానీ కానీ ఇకనైనా ఇకనైనా సానుభూతి చూపించుకుంటూ ఆయనలో ఉన్న టాలెంట్ చూపించుకొని బయటకు వచ్చారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పనికిరాదు అంటారు సానుభూతి ఇంకా.
అది సానుభూతి, ఆ సానుభూతి ఇప్పుడు పెట్టుకోకూడదు. ఇక జనాలకు కూడా ఇప్పుడు సానుభూతి ఇంకా జనాలు చూపించారు అనుకో, ఇక ఆయనకు సానుభూతి టాలెంట్ ఏం లేదు, సానుభూతి ఉందనుకుంటారు అంతే.
ఉమ్,
ఇప్పుడు ఇప్పటికైనా ఆయన బయటకు వచ్చి ఒక మంచి ఇన్ను కొట్టిండు కాబట్టి ఇంకా ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ ఇంకా గట్టిగా తిరిగి అన్ని చేసుకుంటే సూపర్.
ఉమ్.
ఇంకా చేసుకోవాలి ఇప్పటికైనా.
ఆ మరి ఏమై ఏమైతుంది ఎలా అవుతుంది అనేది ఆయనకే తెలియాలా. అదే బెయిల్ కూడా అంత తొందర వచ్చిందంటే చాలా గ్రేట్. ఆయనకి తెలుసు అసలు బెయిల్ రాదు అది. ఎందుకంటే తొమ్మిది కేసులు పడ్డాయి కదా ఆయన మీద,
ఆరు ఆరు కేసులు, ఆరు సెక్షన్లు మాస్టర్.
ఆరు సెక్షన్లు అంటే not a joke అది. ఆ not a joke. ఆ లాయర్లకు మొక్కాల ఫస్ట్. అంతమంది లాయర్లు అసలు ఆయన అంత లాయర్లకి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే చాలా సెక్షన్స్ అంటే మామూలు విషయం కాదు.
అంటే ఆయనకు ఏదైతే మాట్లాడుతాడో అది మాట్లాడటమే కరెక్ట్, ఆయనకు అవగాహన లేదు, మేము కౌన్సిలింగ్ ఇస్తామని అడ్వకేట్లు కూడా చెప్పారు మాస్టర్.
లేదు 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 కౌన్సిలింగ్ లేదు. ఇంకోటి ఏంటంటే ఆయనకి ఏంటంటే ఏదైనా ఇంకా నా అంత తోపు లేడు, నాకు ప్రజల సపోర్ట్ ఉంది, నన్ను ఎవడేం చేయలేడు అని అంటూ అనుకుంటుండ అంతేగాని అది చాలా తప్పది. ఇకనైనా కొంచెం ప్రజల సపోర్ట్ లేకుండా ముందుకు ఎదగాల అని కోరుకుంటున్నాను నేను కూడా.
అంటే ఇప్పుడు ఆ బిగ్ బాస్ టైటిల్ విన్నరు ఎట్లుండాలనేది ఉంటా ఉంటాడు అంటారా మాస్టర్ ఫ్యూచర్ లో కూడా ఈ పల్లవి
అదే బిగ్ బాస్ టైటిల్ అంటే నేను ఏమంటానంటే ఆయనకు టైటిల్ వచ్చింది కదా, అది ఎట్టొచ్చింది అని చెప్పనా?
మాస్టర్?
బాగా ఆకలైనవాడు చెట్టు కింద కూర్చుంటే జారి పాండు పడుతుంది కదా చేతిలో, అట్లా వచ్చింది అంతే. ఆయన కష్టం తెలియకుండా వచ్చింది ఆయనకి.
డైరెక్ట్ ఓటింగ్ ముందు నుంచి ఓటింగ్ లో నెంబర్ వన్ ఉన్నాడు.
ఆ నెంబర్ వన్ అదే నేను చెప్పాను కదా, జనాల సానుభూతి జనాల నాడితోటి గెలిచిండు. ఇకనైనా ముందుకి జనాల కాకుండా ఆయన ప్రత్యేక టాలెంట్ తోటి మంచిగా పోయి మంచి సినిమాలు చేసుకుని మంచి టాలెంట్ తోటి ముందుకు రావాలని అందరం కూడా కోరుకునేది అదే.
చేస్తారా మాస్టర్ సినిమాలు చేస్తుండొచ్చా?
సినిమాలు చేస్తుండొచ్చు కానీ కొంచెం తగ్గాలి. ఆయన తగ్గితే సినిమాలు చేయొచ్చు. మళ్ళీ తగ్గితే ఇప్పుడు ఏమైందంటే అరే ఈయన పిలిపిస్తే ఈ చిల్లర గొడవలు అయితే రా అని మనసులో పడిపోద్ది అందరూ.
అది ఉంటది అంటారా మాస్టర్ డైరెక్టర్లకి?
ఉంటది కంపల్సరీ, ఎందుకు ఉండదు? ఇప్పుడు పక్కా ఉంటది. అందుకోసమే ఆయన ఓన్ గా చేయాలి. రైతు ట్యాగ్ తీసేసింది కదా రైతు అనేది, అందుకోసమే ఆ రైతు ట్యాగ్ తీసేసింది కాబట్టి అది విడిచిపెట్టేసి ఇకనైనా మంచిగా ఆ శివాజీ గారితో కొంతమందితో తిరిగితే ఆయనకి ఇంకా కొన్ని మంచి అలవాట్లు అవుతాయి. ఎందుకంటే శివాజీ గారు అంటే ఆయన నాటే జోకు అసలు. అట్లాంటి మంచి మనిషితో ఆయనకు స్నేహ స్నేహం జరగడం అంటే ఆయన చాలా మంచి మనిషి, సూపర్ సపోర్ట్.
సప్
ఇప్పుడు ఆ శివాజీ గారి సపోర్ట్ వల్ల. కానీ ఎక్కడైనా సినిమా ఫీల్డ్ లో అయినా బయట అయినా కానీ ఒక డైరెక్టర్ అనేటోడు వెనక ఎప్పుడు ఉండిపోతాడు తెలుసా అనా అట్లా శివాజీ గారు కూడా అట్లా ఉండిపోయిండు. అదే ఎందుకంటే శివాజీ గారు కొట్టాల్సిన టైటిల్ అది, శివాజీ గారు కొట్టాల్సిన టైటిల్ ఇక ఆయనకు వచ్చిందంటే ఆయన సపోర్ట్ వల్లనే. ఆ ఇదైతే ఇట్లా జరిగింది. కానీ బెయిల్ అయితే రావటం గ్రేటు. ఇక కూడా మంచిగా ముందుకు మంచిగా సాగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ గొడవ పెద్దగా చికాకు అయితే ఇప్పుడు ఆయన లెక్కనే నార్మల్ పర్సన్స్ యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో సెలబ్రిటీ లైన్ లో తీసుకోవటం కొంచెం కష్టం అనుకుంటున్నాను. కానీ ఈ బిగ్ బాస్ ఏం చేస్తారో ఏమో చూడాలి.
ఎందుకంటే సోషల్ మీడియాలో పాపులర్ అయిన వాళ్ళని తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే వీళ్ళు ఈ గొడవ అక్కడతో కంప్లీట్ అయిపోతేనే బెటర్.
అంటే మనోడికి కేవలం బిగ్ బాస్ లో పోవాలనే గోల్ తప్పితే యాక్టింగ్ ఉండొచ్చా మాస్టర్?
యాక్టింగ్ అంటే ఆయనకి యాక్టింగ్ స్కిల్ ఏముందిలే, ఎవరికైనా నేర్చుకుంటూ వస్తుంది. కానీ ఆయనకైతే యాక్టింగ్ అంటే ఆయన ఆ యాక్టింగ్ లేదు, కానీ ఒక మనుషుల్ని ఆకర్షించుకునే యాక్టింగ్ ఎక్కువ ఉంది,
నిజంగా జీవించేస్తారంటారు.
జీవించేశాడు ఆయన.
వీడియోలు కూడా అట్లనే ఉంటాయి కదా మాస్టర్, పొలం పొలంలో కానీ ఎమోషనల్ వీడియోలు.
ఆ అదే నేనేమంటున్నా, ఎమోషనల్ మనుషుల్ని ఆకట్టుకునే యాక్టింగ్ ఉంది, సినిమా ఫీల్డ్ యాక్టింగ్ అనేది వేరు. ఇక వాళ్ళకి నచ్చితే, డైరెక్టర్లకు నచ్చితే వాళ్ళు తీసుకుంటే వాళ్ళు నేర్పించేసుకుంటారు.
ఏ ఏముందిలే మాస్టర్, ఇప్పుడు డైరెక్ట్ యూట్యూబ్ ద్వారా జనాలను ఆకర్షించినోడు సినిమాలో ఆకర్షించాడు.
యూట్యూబ్ వేరు, సినిమా వేరులే. యూట్యూబ్ వేరు, సినిమా వేరు, టీవీ వేరు. చేస్తూ చేస్తూ పోతూ పోతూ ఈ సార్ వాళ్ళతో తిరిగితే అదే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అది ఇక నేను
కానీ గెలిచినాక బస్సులు అలగొట్టిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ సిపి గారు చెప్పారు, అంటే ఆయన రోడ్డు పైనకి వెళ్తే మేము వద్దన్నాము, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తున్నా కూడా కార్ పోయిండు అన్న అదొకటి.
అవును
ఆయన విలేజ్ కి వెళ్ళినాక pallavi prashanth మాట్లాడిన మాటలు అది కూడా లో పెట్టుకున్నారంట పోలీసులు.
అవును
కాకపోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాటలు తీయలేదు కానీ ఆయన మేము చెప్పినాము ఆ రూట్ లో పోవద్దు వెహికల్ వెళ్ళిపోండి అంటే వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినారు. ప్లస్ అది ఊర్లో మాట్లాడిన మాటలు, నేను గెలిచిన దొరలాగా ముందు ముందు గేట్ నుంచి పోతా, పోలీసులు నన్ను వెనక గేట్ నుంచి పోమన్నారు, నేను ఎట్లా పోతా అని కొంచెం ప్రౌడ్ గా మాట్లాడినాడు.
అదే ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నందుకేగా, ఆ తప్పు ఆయన తప్పు చేసినందుకే ఇప్పుడు అన్ని శిక్షలు పడ్డాయి. ఆయన వల్ల చాలా మంది లాస్ అయ్యారు. అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియో అద్దాలు పగలగొట్టారు, వేరే కొంతమంది ఆర్టిస్టులు అద్దాలు పగలగొట్టారు కార్లు. కానీ ఇక ఇకనైనా ఏంటంటే ఆయన ఆయన తప్పు ఆయన తెలుసుకొని పోయి జైలుకు పోయి వచ్చిండు. ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ ఇంకా ఆ తప్పు రిపీట్ కాకుండా ఇంకోటి ఏంటంటే ఇప్పట్లో మెగాస్టార్ చిరంజీవి కానీ బయటికి ఎవరు వచ్చినా కేర్ చేయని పరిస్థితి. సోషల్ మీడియాలో ఉన్నంత పేరు ఎక్కడ లేదు ఎవరికి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నంత పేరు ఎవరికి లేదు.
సోషల్ కొంతకాలం ఉంటది కదా మాస్టర్ అది కూడా.
బయట పెద్ద ఆ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద పవర్ మెగాస్టార్ వీళ్ళు వస్తే ఎంత ఎంత పేరు వచ్చిందో ఆయనకు అంత పేరు వచ్చింది. కాబట్టి దాన్ని నిలుపుకొని ఈ చిల్లర దోస్తానం కొంచెం కట్ చేయాలి. ఆయన చిల్లర దోస్తానం కట్ చేసి మంచి దోస్తానంతో ముందుకు పోతే ఆ నాకు తెలిసి ఆయన సక్సెస్ అవుతారు అనుకుంటున్నా. అది చిల్లర దోస్తానా చిల్లర మాటలు ఇవన్నీ బంద్ చేసి కొంచెం మంచిగా ఉంటే ఆటోమేటిక్ వెళ్ళిపోతాడు. అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు జనాలకు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఒక పదివే ఒక ఐదు వేల మందిని ఫాలో అవ్వమనండి ఆయన్ని. ఇప్పుడు ఆయనకు one one point one million followers ఉన్నారు.
ఇప్పుడు ఓట్లు వేసాక గెలిచి గెలిపించిన జనాల్ని, ఇప్పుడు జనాలకి కొన్ని రోజులు సేవ చేయమనండి.
అవునవును మాస్టర్.
సేవ మీన్స్ ఏం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లగాల బర్త్డేలు ఉంటే బర్త్డేలు చేయమనండి, విషయం చెప్పమనండి. తర్వాత ఒక ఒక ఐదు వందల మంది, ఒక వెయ్యి రెండు వేల మందిని ఫాలో కమ్మనండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసి కావాల్సుకొని ఫోన్ మాట్లాడితే మాట్లాడమనండి. ఫస్ట్ అవి చేయమనండి, జనాలకు అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ అవి చేసిన తర్వాత ముందు ఎదగమనండి, ఇంకా చాలు.
ఇక మొత్తానికి అవేం కాలేగా మాస్టర్ ఇప్పుడు ఇంకా బిగ్ బాస్ అయిపోయాయి, పాత కూడా పడిపోయింది, వారం అవుతుంది కాబట్టి.
వారం అవుతున్నా కానీ ఇప్పుడు కాల్స్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ ఆయన జనాలను ఫాలో కమ్మని చెప్పాలి.
ఉమ్.
ఫస్ట్ ఎవరెవరైతే జనాలు ఉన్నారో వాళ్ళని ఫాలో కమ్మని చెప్తే, ఆ కొంతమందిని ఫాలో కమ్మని చెప్పాలి. ఆయన ఫాలోయింగ్ కూడా చాలా తక్కువ ఉంది. ఆయన జనాలు తెలుసుకోవాలి, అది మనం ఏం చెప్పలేము. కానీ
బిగ్ బాస్ ఎంత వరకు ఉంటుంది అంటారు మాస్టర్ ఇప్పుడు ఆయన ఆయన వెంట ఆయన దీంట్లో?
ఆయన వెంట అది బిగ్ బాస్ ఎవరి వెంట ఉండదు.
ఉమ్.
బిగ్ బాస్ అనేది ఒక నెంబర్ వన్ షో కాబట్టి అది జస్ట్ గెలిపించేసింది గెలిపించేసింది అయిపోయింది అంతే.
ఈ-
వాళ్ళ బాధ వాళ్ళు పడాలి, వాళ్ళ కష్టం వాళ్ళు పడాలి అంతే.
ఉమ్. అంటే బిగ్ బాస్ అయిపోయింది ఇప్పుడు, ఒక్కో సీజన్ స్టార్ట్ అయితే మళ్ళీ ఈ ఫ్యాన్స్ అంతా అక్కడికి కన్వర్ట్ అవుతారు కదా.
కన్వర్ట్ అవుతారులే కానీ ఇప్పుడు ఒక స్టార్ అనేవాడు ఎప్పుడు అట్లా ఉండిపోతాడు కదా.
ఉమ్.
అట్లా ఒక స్టార్ అనేవాడు అట్లా ఎప్పుడు అట్లా ఉండిపోతాడు.
ఉమ్.
ఆ స్టారిజాన్ని తగ్గించుకోకుండా అందరినీ ఫాలో చేస్తూ ఫాలో కొడుతూ అందరితో మంచిగా మాట్లాడుతూ అందరికి అందరు అందుబాటులో ఉంటే మాత్రం you will get in next పెద్ద పెద్ద లెవెల్కి వెళ్తానికి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
లేదు నాకు ఎవరొద్దు, నాకు నేనే తోపు అనుకుంటే మాత్రం మళ్ళా ఏ దారిలో ఉన్నా ఆ దారిలోకి వెళ్ళిపోతాడు.
ఉమ్.
చాలా మంది ఇప్పుడు చూసిన ఏ దారిలో ఉన్నారు ఆ దారిలోనే ఉన్నారు.
అవును అవును మాస్టర్.
బిగ్ బాస్ లో పోయిన వాళ్ళు అంత టాప్ అయిన వాళ్ళు ఎవరు లేరు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
అవును అది కూడా కరెక్ట్ బ్రేక్ రాలే కదా మాస్టర్.
అట్లా అట్లా చేసుకోకుంటుంటే చాలు,
మాస్టర్.
అంతకు మించి ఏం చెప్పేది ఏం లేదు. ఇంకా ఇకనైనా మంచిగా వీడియోలు చేసుకొని మంచిగా అందరికి సపోర్ట్ చేస్తూ అది అది మానేయాలి. ఇక మళ్ళీ వచ్చినా గిల్లొచ్చినా ఇవన్నీ మానేసి లెవెల్ లెవెల్ పెరిగింది కాబట్టి మార్చేయాలి. అది అది మార్చేసి కొత్త రూట్కి వెళ్ళాలి.
ఉమ్. ఉమ్, ఉమ్, అవును మాస్టర్.
ఇప్పుడు అదే ఉంటే ఎట్లా, మళ్ళీ అదే ఉంటే ఆయన వాల్యూ ఉండదు. ఇక కొత్త రూట్, కొత్త చేంజ్.
మా-
సినిమాలో ఆఫీస్లో ఏమన్నా తిరగాల, ఖాళీగా ఉండవు.